రామగుండంలో 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ ఏర్పాటుకు రాష్ట్ర క్యాబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళ స్వామి మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా రామగుండం బి పవర్ హౌస్ లో 800 మెగావాట్ల కొత్త విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు కోసం ఎమ్మెల్యే చేసిన ప్రయత్నం సాకారమైందని అన్నారు. రామగుండంకు భవిష్యత్తులో మహర్దశ రానున్నట్లు పేర్కొన్నారు. 900 కోట్లతో నియోజకవర్గంలో అన్ని విధాల అభివృద్ధి పనులు చేస్తున్నట్లు చెప్పారు. కొత్త విద్యుత్ ప్లాంట్లు పూర్తి అయితే స్థానికంగా ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఉనికి కోసం నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయని ఎద్దేవా చేశారు. ప్రజలే వారికి బుద్ధి చెప్తారని హితవు పలికారు.
ఏదైతే కేబినెట్ మీటింగ్లో మరి 800 మెగావాట్లు రామగుండం శాంక్షన్ చేసినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులు, దీన్ని పూర్తి స్థాయిలో సహకారం అందించిన శ్రీధర్ బాబు గారికి, ఎప్పుడు కూడా కలలో కూడా నా పవర్ ప్రాజెక్ట్, నా పవర్ ప్రాజెక్ట్ అనుకునే మా రాజ్ ఠాకూర్ అన్నగారికి ఈ రామగుండం నియోజక ప్రజలందరి తరఫున మరి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఆయన డ్రీమ్, మరి దమ్మున్న మగడ్రా బుజ్జి అంటే ఎవరంటే అది మక్కాన్ సింగే. ఎందుకంటే 1 లక్ష ఓట్లతో గెలిచిన వ్యక్తిగా మరి ప్రజలు కూడా గెలిపించినందుకు నీకు ఆలయాలు అయితేంది, బిజినెస్ హబ్ అయితేంది, విద్యా కేంద్రం అయితేంది, వైద్య కేంద్రం అయితేంది, ఈ విధంగా ఒకటి ఒకటి చేసుకుంటూ ఈ రామగుండానికి మళ్ళీ ఏదైతే బొందలగడిన రామగుండాన్ని పునర్వైభవం తీసుకొచ్చినందుకు పూర్తి స్థాయిలో కష్టపడుతున్న రాజ్ ఠాకూర్ గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఏదైతే ఈ పవర్ ప్రాజెక్ట్ గురించి పూర్తి స్థాయిలో 800 మెగావాట్లు వచ్చిందనంటే ఇంత ముందుకు మనకు 62.5 ఉండే ఏది రామగుండం థర్మల్ అక్కడ బిఫోర్ ఇక్కడ దాన్ని 800 మెగావాట్లు వేసిందంటే రానున్న కాలంలో ప్రత్యేకంగా పరోక్షంగా మరి దాదాపుగా ఒక 25,000 మంది యువకులకు మరి ఉద్యోగ అవకాశం కల్పించేందుకు చేసినందుకు రాష్ట్ర గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు పాపం ఏం చేద్దాం వాళ్ళకి ఏం దోస్తలేదు, వాళ్ళకు ఏదో వాళ్ళ ఉనికి కాపాడు కోసం ఓడు ధర్నాలని, ఓడు ఫేస్బుక్ అని, ఓడు అది ముట్టడని ఇది ముట్టడని చేస్తున్నారు. పాపం వాళ్ళ పప్పులు ఏం ముడతలు, వాళ్ళకి చేద్దామంటే ఏది లేదు. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము చేద్దాం అనుకుంటే అట్లా ఇది చేద్దామంటే ఆల్రెడీ మాకన్నా ముందే చేసి పెడతాడు. అటువంటి వ్యక్తిని ఆశీర్వదించినందుకు మీ అందరూ కృతజ్ఞతలు చెప్తూ,
నియోజకవర్గానికి ఒక దమ్మున్న నాయకుడు ఈరోజు ఎమ్మెల్యే కావడం వలన ఈరోజు దసరా పండుగ, దీపావళి పండుగ అంతా కూడా ఇదే రోజు జరుపుకోవాల్సిందిగా ప్రజలకు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్రాజెక్టుకు ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపింది.
ఇది మక్కాన్ సింగ్ గారి మానస పుత్రిక. రామగుండంలో పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలి, 20,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలనే సంకల్పంతో గత 2 సంవత్సరాలుగా నిరంతరం కూడా మంత్రుల వెంబడి, ముఖ్యమంత్రి వెంబడి సెక్రటరియట్ చుట్టూ తిరుగుకుంటా నా ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇక్కడ కొత్త కొత్త ప్రాజెక్టులు రావాలి, ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే పారిశ్రామికంగా ముఖ్యంగా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉందని ఆ రోజు ఆలోచన చేసి గవర్నమెంట్ వచ్చిన మొదటి రోజునే రామగుండంలో పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి ఆ రోజు మంత్రులందరినీ తీసుకొచ్చి గోదావరిఖనిలో పెద్ద మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. కొంతమంది దొంగలు ఇంతకుముందున్న టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ పవర్ ప్రాజెక్టు ఏడా అని అడుగుతా ఉన్నారు. ఈ రోజు క్యాబినెట్ ఆమోదం పొందింది, ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకడు గుళ్ళు కూలగొట్టిండు, ఒకడు బల్లు కూలగొట్టిండు అంటారు. అది కాదురా నాయన, ఈ రోజు దాదాపుగా 20,000 కోట్లు, 20,000 కోట్లతోటి రామగుండంలో పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తా ఉన్నారు. గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో ఈ రోజు మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో రామగుండంలో పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడి ప్రజలందరికీ ఉపాధి కల్పిస్తాం. నిత్యం ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజలకు ఏం కావాలో కనుక్కొని చేయడమే కాంగ్రెస్ పార్టీ ఆశయం, మక్కాన్ సింగ్ గారి ఆశయం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా నిరంతరం ప్రజలకు ఏం కావాలో చేయడమే, ప్రజా శ్రేయస్సు కోసం ముందుండడమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆశయం అనేది అందరికీ తెలియజేసినాం. ఈ రోజు నిరూపణ కూడా అయింది. దానికి నిదర్శనం ఈ రోజు రామగుండం పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తా ఉన్నాం అనేది క్యాబినెట్ ఆమోదం పొందింది. ఇది మక్కాన్ సింగ్ గారి నిబద్ధత.
ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.